ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ద్రవమేంటో మీకు తెలుసా? బంగారం లేదా ప్లాటినం అనుకుంటే మీరు పొరపాటే. అది డెత్ స్టాకర్. డెత్ స్టాకర్ అనే తేలు యొక్క విషం. దీని ఒక గ్యాలన్ సుమారు 4 లీటర్ల ధర అక్షరాల 310 కోట్ల రూపాయలకు పైమాటే. అంటే కేవలం ఒక చుక్క విషం ధర కొన్ని లక్షల రూపాయలు ఉంటుంది. అసలు ఇది ఎందుకు అంత ఖరీదైనదో తెలుసా? ఒక తేలు నుండి ఒకేసారి వచ్చే విషం ఒక పంచదార గింజ కంటే తక్కువగా ఉంటుంది. ఒక గ్యాలన్ విషాన్ని సేకరించాలంటే దాదాపు 26 లక్షల సార్లు తేలు నుండి విషాన్ని తీయాల్సి ఉంటుంది. పైగా ఇది చాలా ప్రమాదకరమైన పని. కాని ఇంత ఖరీదు పెట్టి దీనిని ఎందుకు కొంటారంటే, ఈ విషంలో ఉండే క్లోరోటాక్సిన్ అనే పదార్థం క్యాన్సర్ కణాలను గుర్తించడానికి మరియు మలేరియా వంటి వ్యాధులకు మందులు తయారు చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది. అందుకే దీనిని లిక్విడ్ గోల్డ్ అని కూడా పిలుస్తారు. మరి ఇంత ఖరీదైన విషయం గురించి మీకు ముందే తెలుసా? కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన Telugu Fact File ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.